ఎన్ డి ఎ కూటమి ప్రభుత్వం రైతుల ప్రభుత్వం. పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం మల్లేశ్వరం గ్రామం పంపుల చెరువు దగ్గర నుండి పెద్దపట్నం పంట కాలువ త్రవ్వకాన్ని ఆదివారం ప్రారంభించిన పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్, జిల్లా నీటి సంఘాల chairman Devanaboina Venkateswararao, vice chairman Vasupalli Ganesh. ముందుగా ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తవ్వాలని కోరుతూ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వంలో పంట కాలువలు గాని డ్రైన్లు గాని తవ్వకపోవడం వల్ల కొద్దిపాటి వర్షానికి పంట పొలాలు నీటి ముంపుకు గురవుతున్నాయని, ఇలాంటి సమస్యలు రాకుండా కూటమి ప్రభుత్వం ముందస్తు రక్షణ చర్యలు చేపడుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు కూనపురెడ్డి వీరబాబు, డీసీ చైర్మన్ బొర్రా కాశీ, కూటమి నాయకులు ఇల్లూరి లీలాకృష్ణ, దింటకూర్తి మధు, నీటి సంఘం అధ్యక్షులు ధన శ్రీరామ్మూర్తి, రేవు గోపాలకృష్ణ, రేవు శ్రీనివాస్, భూపతి రమేష్, ఆకునూరి రత్నం, కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు, రైతులు పాల్గొన్నారు.
ఈ పెద్దపట్నం ఛానల్ ఏదైతే ఉందో ఆ ఇరిగేషన్ కెనాల్కి సంబంధించి పూడికతీత కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన పీసీ గారికి, వైస్ పీసీ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి డీసీ గారికి, తెలుగుదేశం జనసేన మండల పార్టీ అధ్యక్షులకి, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మరి ముఖ్యంగా రైతులకి, కూటమి నాయకులకి, నీటి సంఘం అధ్యక్షులకి, మీడియా సోదరులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి గత 5 సంవత్సరాల్లో మనం ఏ విధంగా పాలన జరిగిందో మనందరం కూడా చూసాం. ఎక్కడా కూడా ఎటువంటి కాలువల్లో కానివ్వండి, అలాగే డ్రైన్స్ ఏవైతే ఉంటాయో ఎక్కడా కూడా కనీసం తవ్వను కూడా తవ్వలేదు. కేవలం వాళ్ళు ఏదో తూతు మంత్రంగా పనులు చేసి బిల్లులు మాత్రం తీసుకున్నారు. మనం అధికారంలో వచ్చిన తర్వాత మరి రైతులు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో మనం చూసాం. కొద్దిపాటి వర్షానికే మరి డ్రైన్స్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో ముంపును గురైపోవటం, పూర్తి స్థాయిలో వాటర్ ఉంటేనేమో టైల్ ఎండ్కి నీళ్లు అందించలేనటువంటి పరిస్థితి. ఏంటంటే కేవలం గత 5 సంవత్సరాల్లో ఈ కాలువలు అనేదాన్ని పట్టించుకోకపోవటం వల్ల మనం చాలా ఇబ్బందులు పడ్డాం. అదే తరహాలో మన అధికారంలో వచ్చిన తర్వాత కూడా ఆ ఇబ్బందులు పడతా ఉంటే ఆ రోజున వెంటనే మరి చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు వెంటనే ఎక్కడైతే ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించాలనే ఉద్దేశంతో మరి ఆ వర్షాలకు వెంటనే ఆయన నిధులు కేటాయించి ఆ రోజున వెంటనే ఏవైతే డ్రైన్స్ ఉన్నాయో ఆ డ్రైన్స్లో తూడు తీయించడం, అలాగే వాటన్నిటిని కూడా తవ్వించడం మనందరం కూడా చూసాం. ముఖ్యంగా చూసినట్టయితే పెద్ద తుమ్మిడి డ్రైన్ చూసినట్టయితే అక్కడ ఉన్నటువంటి పొలాలన్నీ కూడా ముంపునికి గురైపోయినటువంటి పరిస్థితుల్లో వెంటనే ఇమీడియట్గా వెంటనే మరి ఒక పంటితోటి ఆ రోజున పని చేయించి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనందరం కూడా చేసాం. అట్లాగే ఇందాక మరి డీసీ గారు చెప్పినట్టుగా కాశీ గారు అర్తమూరు దగ్గర కానివ్వండి, అలాగే మరి పెడనలో కానివ్వండి, గూడూరులో కానివ్వండి, ఎక్కడైతే డ్రైన్స్ ఉన్నాయో ఆ డ్రైన్స్ అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో అక్కడంతా కూడా తవ్వించి రైతులకు ఇబ్బంది లేకుండా ఆ రోజున మన ప్రభుత్వం రాగానే వాటన్నిటిని కూడా తవ్వించడం జరిగింది. ఇంకా తవ్వించాల్సినటువంటి చాలానే ఉన్నాయి. అట్లాగే ఇరిగేషన్ కెనాల్స్ కూడా చూసినట్టయితే ఎక్కడా కూడా తవ్వకపోవటం వల్ల నీళ్ళేమో కాలువ కెపాసిటీ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో వదలలేనటువంటి పరిస్థితి అనమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా పూడిపోవటం వల్ల నీళ్లు ఎక్కువగా వదిలితే అవన్నీ కూడా కాలువ గట్లు ఎక్కేసి ముంపుకు గురయ్యేటువంటి పరిస్థితి. ఇందాక ఉదాహరణ చెప్పారు, మొన్న వచ్చినటువంటి బుడమేరు ఏదైతే ఆ రోజున కట్ట తెగిపోయి పెద్ద విపత్తులాగా వచ్చిందో అదే సందర్భంలో అప్పుడే మనకి కూడా పూర్తి స్థాయిలో మరి నీళ్ళన్నీ కూడా మన బంటుమిల్లి కాలువలో కూడా రావడం జరిగింది. లంకల కళాగుంట దగ్గరికి ఆ రోజున కలెక్టర్ గారు మేమందరం కూడా వెళ్ళి చూడటం జరిగింది. అక్కడ వచ్చి చూస్తే కాలువ గట్లన్నీ కూడా ఎక్కడికక్కడికి నీళ్లు ఎక్కేటువంటి పరిస్థితులు ఆ రోజున ఉన్నాయన్నమాట. అప్పటికప్పుడు
నన్ను ఎన్నుకోవడం జరిగింది పార్టీగా. గత ప్రభుత్వాలు ఏం చేసింది అనేది మనందరికీ తెలుసు, అది విమర్శించడం కాదు. ఈ వేదికను అలంకరించిన కృష్ణప్రసాద్ గారికి, అదే రకంగా మన ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారికి, అదే రకంగా వైస్ ప్రెసిడెంట్ గారికి, డీసీకి, డీసీ డబ్ల్యూ సభ్యులకి, ఈ గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. సరే, గతంలో అనేక రకాలు మాది కూడా దిగువేరియా. ఆ దిగువేరియా క్రమంలో మేము కూడా కనీసం మన డీసీ గారు చెప్పినట్టు అనేక కష్ట నష్టాలు పడుతూ చివరి ప్రాంతంలో ఈ బాధలన్నీ ఉండే. ఖచ్చితంగా మనంతు కృషి మనం చేద్దాం. కనీసం ఈ కాలువ కాదు, ఇంకా మొత్తం బాగు చేసే కార్యక్రమం తీసుకుంటాను. నేను కన్సల్ట్ ఎమ్మెల్యే ఏ ఊళ్ళో సమస్య ఉంటే ఆ ఊళ్ళోకి వెళ్ళి ఆ ఎమ్మెల్యేని కలిసి వర్క్ తెచ్చి రైతుకి సంకూలంగా చేసే పని నా బాధ్యత. నా బాధ్యత నేను నెరవేరుస్తాను కంపల్సరిగా. మీరందరూ నాకు సహకారం ఉండాలి. ఖచ్చితంగా మీకు ఎక్కడే సమస్య ఉండా చెప్పండి, నేను 2 గంటలు హాజరవుతాను. ఖచ్చితంగా ఆ పని ఏంటో మన అందరం కలిసి పనిచేద్దాం. ఖచ్చితంగా మన ఎమ్మెల్యే గారు ఉంటాడు. ఆ ఎమ్మెల్యే గారి సమక్షంలోనే మనందరం కలిసి పనిచేసి మంచి చేసి మనం రైతాంగాన్ని బలపరుచుకుంటూ అభివృద్ధి పొందుతూ ఎక్కడే సమస్య ఉండా వెంటనే వచ్చి నెరవేర్చి నేను పరిశీలించి మన ఎమ్మెల్యే గారి దగ్గరకు, సీఎం గారి దగ్గరకు, ఇంకో దగ్గరకు తీసుకెళ్ళి ఆ నిధులు తెచ్చి ఆ పని నెరవేర్చే బాధ్యత చూస్తానని సభాముఖంగా తెలియపరుచుకుంటూ వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలు, డబ్ల్యూ పేషెంట్లు, గ్రామస్తులు అందరికీ నమస్కారం తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
కాంట్రాక్టర్గా ప్యాకేజీ వర్క్లో నాకు 4 వర్కులు వచ్చినాయి. ఈ పెదపట్నం కాలువ ఒకటి 3 కిలోమీటర్లు, అలాగే కొమ్మాలపూడి కాలువ 3 కిలోమీటర్లు 500, అలాగే పెందూరు కాలువ 2 కిలోమీటర్లు 200, అదేవిధంగా మునిపేడ కాలువ 2 కిలోమీటర్లు 350. దీంట్లో ఈ పెందూరు దగ్గర ఉన్నటువంటి పెద్ద కాలువకే షట్టర్ కూడా దీంట్లో ఉంది. నేను ఆల్రెడీ షట్టర్ బిగించేశాను. అది 68,000 రూపాయలు ఎస్టిమేట్. షట్టరు 13 లక్షల్లో 68,000 పోతే 12,40,000 ఎస్టిమేట్ మీద ఈ కాలువలన్నీ తవ్వాలి. నేను 13 కిలోమీటర్లు నేను 35% లెస్ చేశా. లెస్ పాయింట్లో నాకు వచ్చింది. మీరు 35 వేశారంటే అని అనొచ్చు. నా వెనకాల ఇంకొక ఆయన 34.99 వేసాడు. నాకు పైసాలోనే వచ్చింది బాబు ఈ వర్క్, లేదా ఆయన గెలిపేది వీర వెంకటేశ్వరరావు అని. ఈ 4 వర్కుల్ని సక్రమంగా చేసి నాకు బెడ్ విత్తులు కానీ వెడల్పు ఇచ్చింది కానీ కరెక్ట్గా చేసి నేను ఈ వర్క్ని అప్పచెప్తానని చెప్పి ఈ సభాముఖంగా ఎమ్మెల్యే గారికి, ప్రాజెక్టు కమిటీ చైర్మన్ గారికి, డీసీ ప్రెసిడెంట్ గారికి, అదే వైస్ ప్రెసిడెంట్ గారికి, మీ అందరికి కూడా సభాముఖంగా తెలియజేసుకున్నాను.